ఇజ్రాయెల్ దేశానికి ఒక స్పెషల్ టెక్నాలజీ ఉంటుందండి. టెక్నాలజీ ఫ్రీక్స్ వాళ్ళు. ప్రపంచంలో the best technology Israel దేశంలో, ఇజ్రాయెల్ దేశం వారు వారి దగ్గర ఉంటుంది. కారణం ఏంటంటే ఇస్రాయేలీలు యూదులు కదండి. దేవుడు వారికి విశేషమైన జ్ఞానం ఇచ్చారు. They are God special people. వారికి దేవుడు ఇచ్చిన జ్ఞానం కూడా చాలా ఉన్నతమైనది. ఈ ప్రపంచానికి అవసరమైన చాలా విలువైన డిస్కవరీస్ అండ్ ఇన్వెన్షన్స్ చాలామంది యూదులు చేశారు. సో దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానం అలాంటిది. సో ఇజ్రాయెల్ దేశంకి దేవుడు ఇచ్చిన టెక్నాలజీ జ్ఞానం ఏంటంటే, ఏదైనా వారి చుట్టూ ఉన్న ఎనిమీ కంట్రీ వారి మీదకి బాంబ్ వేయగానే వీళ్ళ సైడ్ నుంచి ఒక బాంబ్ వెళ్ళిపోయి గాల్లోనే దాన్ని న్యూట్రలైజ్ చేసేస్తుందంట. ఆ బాంబు కనీసం వీరి దగ్గర కూడా రాదంటండి. హల్లెలూయా, అమేజింగ్ కదండి. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన జ్ఞానం ఎలాంటిదంటే, శత్రువులు వేస్తున్నారు, వేయకుండా అయితే ఆపలేం కదా. శత్రువు వేసే బాంబులు అయితే ఆపలేరు. బట్ ఆ బాంబులు ఏవైతే ఉన్నాయో, ఆ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ వెపన్స్ ఏవైతే ఉన్నాయో వీరి దేశం మీద పడి వీరు నాశనం అవ్వకుండా వీరికి దేవుడిచ్చిన టెక్నాలజీ ఏంటంటే, వీరు కూడా దానికి సరిపోయిన ఒక మిసైల్ పంపించి గాలిలోనే అవి రెండు పోరాడి ఆఖరికి అక్కడే డెస్ట్రాయ్ అయిపోయి వీరికి మాత్రం ఏ హాని కలగకుండా తమ్మును తాము ఆ విధంగా ఇశ్రాయేలు దేశము కాపాడుకుంటున్నారు. ఇశ్రాయేలీలకు అంత జ్ఞానం ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు కదా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. హల్లెలూయా. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, నేను యూదురాల్ని కాదు, యూదుడిని కాదు, యూదులం కాదు ఫిజికలీ, బట్ స్పిరిచువల్గా మనందరం యూదులమే. హల్లెలూయా. యేసుక్రీస్తు రక్తము చేత కొనబడిన ఆయన స్వకీయ సంపాద్యం, ఆయన జనులం కాబట్టి ఇప్పుడు యూదులని గ్రీసు దేశస్థుడని భేదము లేదు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరి పట్ల ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనే వాగ్దానం నెరవేరుతుంది. హల్లెలూయా. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడది. ఇశ్రాయేలులకే కాదు వర్తించేది, దేవుని యందు విశ్వాసం ఉంచిన రక్షణ పొందిన మనందరికీ వర్తిస్తుంది. హల్లెలూయా.